ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరము యొక్క మహత్యమును తెలియజేయుచూ ఉన్నారు. శ్రీమద్భాగవతం శాస్త్రం యత్ర భాగవతైర్యత కీర్త్యతే శ్రూయతే చాపి శ్రీకృష్ణస్తత్ర నిశ్చితం. భగవద్భక్తులు ఎచ్చట ఎప్పుడు ఈ భాగవత శాస్త్రము యొక్క కీర్తనము శ్రవణము చేయుచుందురో అచ్చట అప్పుడు శ్రీకృష్ణుడు సాక్షాత్కార రూపముతో విరాజమానుడగును. ఏ భగవంతుని యొక్క భక్తులైతే ఉన్నారో వాళ్ళు ఎచ్చట ఎప్పుడూ ఈ భాగవత శాస్త్రము యొక్క కీర్తనము కానీ శ్రవణము కానీ చేయుచున్నారో అచ్చట అప్పుడు శ్రీకృష్ణుడు సాక్షాత్కార రూపముతో విరాజమానుడేగును. ఇక్కడ భగవంతుడే, ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మే ఇక్కడ మనకి సాక్షాత్కార రూపముతో విరాజిల్లుచున్నాడు అని మనకి తెలియజేయటం అనేది జరిగింది. ఎక్కడ విరాజమానుడవుతూ ఉన్నాడు? ఈ భాగవతము యొక్క శాస్త్రము యొక్క కీర్తనము అంటే ఎవరైతే ఈ భాగవతాన్ని కీర్తించుతూ ఉన్నారంటే చదువుతూ ఉన్నారో, లేక చదివిన దానిని శ్రవణము చేయుచున్నారో అచ్చట అప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్కార రూపముతో మనకి గోచరిస్తూ ఉన్నాడు అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. మరి మనకి శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఒక రూపకముతోటి ఆ చదివే కాడకే వినే కాడకే వచ్చి ఎదురుగా నిలబడతాడు అని మన అపోహలో ఏవైనా ఉంటే అది వాస్తవము కానే కాదు. ఎందుకు అంటే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అంటే అప్పుడే ఎందుకు కనపడతాడు, లేకపోతే అంతకుముందు లేడా అని మనకు సంశయం రావచ్చు. భగవంతుడు నిర్వికార స్వరూపము ఎప్పుడూ కూడా సర్వకాలాలయందు సర్వదేశాలయందు సర్వ వస్తువులయందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్న యొక్క స్వరూపమే కదా భగవంతుడు అంటే. మరి అటువంటప్పుడు కేవలము ఇక్కడ కీర్తనము చేసేటప్పుడు, కేవలము శ్రవణము చేసేటప్పుడే ఇక్కడ ఎందుకు విరాజమానుడవుతాడు సాక్షాత్కార రూపముతో అని మనకి ఇక్కడ తెలియజేశారు అంటే, ఏదైనా మనము ఒక భక్తి శ్రద్ధలతోటి తన్మయత్వము కానీ చెంది ఆ రూపకముతోటే అదే దృష్టితోటి కానీ మనం దాన్ని చదివినా విన్నా కానీ ఈ అహంకారం నేను అనే గుర్తనేది కోల్పోయి ఆ సబ్జెక్ట్ అంటాం దాన్ని, ఆ తత్వములో విలీనమైపోవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే అటువంటి విలీనమైపోవటం అనేది జరుగుద్దో అప్పుడు నేననే ఉనికనేది కోల్పోతేనే ఆ తత్వములో విలీనమైపోవటం అనేది జరుగుద్ది. అప్పుడు ప్రతి ఒక్క భక్తుడు కూడా తన్ను తాను మరిచిపోయే యొక్క వాతావరణము అక్కడ తయారవుద్ది. ఎప్పుడైతే నేను అనే అహంకారము ఒక్క క్షణకాలమైనా లేని మరుక్షణమే భగవంతుని యొక్క స్వరూపము, భగవంతుని యొక్క ప్రత్యక్షము అనేది మనకు అక్కడ జరుగుద్దన్నమాట. అహంకారము ఒక్క క్షణము అంటూ లేని మరుక్షణమే భగవంతుడు అక్కడ మనకు ప్రత్యక్షం. ఆ క్షణమునందే భగవంతుడు అక్కడే ఉన్నాడు. అంటే మనకి ఒక గుడికి వెళ్ళినప్పుడు మనం గుళ్ళో విగ్రహానికి మనం కళ్ళు మూసుకొని ఒక్క క్షణకాలమైన తలకాయి వంచి నమస్కారం చేసుకుంటూ ఉంటాం. ఆ క్షణమైనా సరే నేను అనే అహంకారము మనలో లేకుండా ఉంటుంది.
ఆ లేని యొక్క అనుభూతి ఏదైతే ఉన్నదో ఆ అనుభవమే ఇక్కడ మన భగవంతుణ్ణి సాక్షాత్కరించుకునే యొక్క సమయము అంటాం. అట్లాగే ఈ భక్తులు ఎవరైతే ఉంటారో నిరంతరము భగవంతుణ్ణి కీర్తించి భగవంతుణ్ణి ధ్యానించి సమస్తం మొత్తం తను చేసే ప్రతి ఒక్కటి కూడా భగవంతుని యొక్క స్వరూపంగానే భగవంతుని యొక్క ఆధారంగానే ఎవరైతే ఏ భక్తుడైతే చేస్తూ ఉంటాడో నడుస్తూ ఉంటాడో అటువంటి భక్తుడికి ఈ భాగవతముల యొక్క మహాత్మ్యము యొక్క ఎప్పుడైతే ఇందులో ఉన్న అర్థాన్ని కానీ తను విని చదివి కానీ ఉన్నట్లయితే అప్పుడు తన్మయత్వం అనేది ఆ భక్తితత్వముతో కూడి తన్మయత్వం అనేది తప్పనిసరిగా జరుగుద్ది అని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేయటం జరిగింది. అనేక జన్మ సంసిద్ధ శ్రీమద్భాగవతం లభేత్ ప్రకాశో భగవద్భక్తే రుద్భవస్తత్ర జాయతే. అనేక జన్మలందు సాధనలు చేయుచూరాగా మనుజుడు ఎప్పుడు పూర్ణసిద్ధుడగునో అప్పుడతనికి భాగవతము సంప్రాప్తించును. అట్టి భాగవతము చే అతనికి భగవద్భక్తిని కలుగజేయు భగవంతుని ప్రకాశము లభించుచూ ఉన్నది. అనేక జన్మలందు మనము చేసే ప్రతి ఒక్క కార్యము కానీ పని కానీ ఏ పూజలు కానీ భగవంతుని యొక్క సాధనలు కానీ ఒక జన్మతోటే కాకుండా అనేక జన్మల యందు సాధనలంటూ చేయుచూ చేయుచూ రాగా మనుజుడు అప్పుడే గాని తన అహంకారం అనేది సంపూర్తిగా తొలగిపోయి పూర్ణత్వము అనే సిద్ధించుచూ ఉండును. అప్పుడతనికి ఈ భాగవతము సంప్రాప్తించును. ఎప్పుడైతే మనుజుడికి భగవంతుని యందు సంపూర్ణంగా సంపూర్ణత్వము గాని లభించునో అప్పుడే ఈ భాగవతము యొక్క మహత్యము కానీ ఈ భాగవతము యొక్క ప్రాప్తి కానీ తనకు సంభవించుచూ ఉన్నది. అట్టి భాగవతము చే అతనికి భగవద్భక్తిని కలుగజేయు భగవంతుని ప్రకాశము లభించుచూ ఉన్నది.
ఆ భాగవతము చే ఆ భక్తుడికి భగవంతుని భక్తి కలగజేసే యొక్క వాతావరణము ఏదైతే ఉన్నదో అటువంటి ఆ భగవంతుని యందే నిరంతరము తను మనస్సుని సంలగ్నము చేసే ఎటువంటి భక్తి శ్రద్ధ ఏదైతే ఉన్నదో అటువంటి యొక్క వాతావరణము తనకి తయారవుద్దనమాట. అయితే మరి అంతకుముందు అంటే మన నిరంతరము మన మనస్సు దేని మీద ఉంటుంది అంటే ఈ ప్రపంచం మీదే మన మనస్సు ఉంటుందన్నమాట. నిద్రలేసినది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి ఈ పొట్టకూటి కోసం కానీ, దీని పేరు ప్రఖ్యాతలు కానీ, ఇంకా దీనికి అనేక రకాల ఏ కర్మలనైతే మనం తయారు చేసుకొని ఉంటామో ఆ కర్మలకు సంబంధించిన ఆలోచనలు, ఆ కర్మకు సంబంధించిన భావనలే మనకు నిరంతరము చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఎవరికి ఏ భాగవతము ప్రాప్తించుతూ ఉన్నది అంటే అనేక జన్మల నుండి భగవంతుని యొక్క సాధనలో చేయుచూ చేయుచూ రాగా ఈ జన్మ నుంచే కాకుండా అనేక జన్మల నుంచి ఈ సాధనలు భగవంతునికి సంబంధించిన సాధనలు ఏవైతే ఉన్నాయో ఆ సాధనలు చేయుచూ రాగా మనుజుడికి అప్పుడు అతనికి ఈ భాగవతము అనే యొక్క గ్రంథము యొక్క ప్రాప్తి అనేది సంభవించుచూ ఉన్నది అని తెలియజేయటం జరిగిందనమాట. అప్పుడు దానివల్ల జరిగేది ఏమిటిది? ఆ భాగవతము చేతనికి భగవంతుని భక్తిని కలగజేసి భగవంతుని ప్రకాశము లభించుచున్నది. ఆ భాగవతము ద్వారా భగవంతుని యందు భక్తిని కలగజేసి ఆ భగవంతుని ప్రకాశము లభించుచున్నది. మరి ఈ ప్రపంచములో మనకి అనేక రకాల ప్రకాశాలు, అనేక రకాల సిరి సంపదలు ఉన్నప్పటికీ కూడా అన్నింటికంటే మించింది భగవంతుని యొక్క ప్రాప్తి, భగవంతుని యొక్క ప్రకాశము కంటే ఇక్కడ ఈ ప్రపంచానికి, ఈ లోకానికి సంబంధించినవి ఏవి కూడా ఎక్కువ అంటూ లేనే లేవు. ఎందుకు లేవు ఇవన్నీ? ఎందుకంటే ఈ అన్నీ కూడా మనకి ఈ శరీరానికి సంబంధించి ఈ శరీరమే నేను అనుకోని లేకనే ఉన్నట్టుగా ఒక పరిధిని ఆపాదించుకొని చేసుకున్న మన బతుకు తెరువుకి జీవన గమనములో సంబంధించిన ఈ తయారు చేసుకున్నయే ఇక్కడ ఉండే గొప్పలు కానీ, తక్కువలు కానీ, ఎక్కువలు కానీ పేరు ప్రఖ్యాతలు కానీ, ధన సంపదలు కానీ, సిరి సంపదలు కానీ ఏ అయినా సరే ఈ శరీరానికి సంబంధించిన ఏను. ఈ శరీరానికి సంబంధించినవి అయితే మరి ఈ శరీరం అనేది భగవంతుని యొక్క సొత్తు కాదా అంటే, భగవంతుని యందు నమ్మకము, భగవంతుని యందు భక్తి ఉండి ఇది నేను కాదు అని సమస్తం మొత్తం భగవంతుడే తప్ప నేననేది లేదు అనుకున్న వాడికి అయితే ఈ శరీరం కూడా భగవంతుని యొక్క సొత్తే. అట్లా కాకుండా భగవంతుణ్ణి మరిచి ఈ శరీరమే నేను అనుకోని ఈ శరీరానికే సంబంధించిన జీవనం ఏదైతే ఉన్నదో చేసేవాడికి అటువంటప్పుడు తను వేరనుకున్నాడు కదా. నేను వేరు అనుకున్నాడు, నాది వేరు అనుకున్నాడు. నేను నాది, నీవు నీది. ఈ విధంగా ఈ లోకములో అనేక రకాలుగా అనేక చిత్ర విచిత్రాలతోటి అనేకత్వముతోటి మనుజుడు ఈ లోకములో తిరుగాడుతూ ఉన్నాడు. మరి అటువంటప్పుడు భగవంతుని యందు భక్తి ఏ విధంగా లభించుద్ది అంటే, ఆ జన్మలు అనేక రకాలుగా ఉండ ఈ ప్రపంచములో తిరుగాడుచున్న జీవుడు ఒక రోజుకి అలసిపోయి నిరంతరం ఈ అలసిపోయిన దానికి ఏదైనా తరుణోపాయం అనేది ఉన్నదా లేదా అని ఆలోచన చేస్తే అప్పుడే దానికి దావా భగవంతుని యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ భగవంతుని యొక్క మార్గాన్ని చేరితే తప్ప ఈ మీ శరీరానికి సంబంధించి ఎంత ప్రయాసపడి ఎంత పరిగెత్తినప్పటికీ కూడా ఇంకా కొరత అంటూ ఉంటూనే ఉంటుంది. అందువల్ల అట్లా ఆ విధంగా పరిగెత్తి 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 ప్రపంచం వైపు సాలిపోయి అలసిపోయి ఇక భగవంతునే శరణాగతి అని భగవంతుణ్ణి శరణజొచ్చి అటువంటి భగవంతుని యొక్క కథలు కానీ, అటువంటి భగవంతుని యొక్క కీర్తనలు కానీ, ఆ భగవంతుని యొక్క పురాణాలు చరిత్రలు కానీ వింటూ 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 తను ఆ భగవంతునికి సంబంధించిన సాధనలు ఏవైతే ఉన్నాయో ఆ సాధనలో చేసుకుంటూ ఆ విధంగా అటువంటి భగవంతుని సన్నిధికి, భగవంతుని యొక్క దగ్గరకి వచ్చే యొక్క మార్గాన్ని తను చేసుకుంటూ వచ్చిన యొక్క విధానమే ఇక్కడ పూర్వజన్మ సుకృతము అంటాం అన్నమాట.
ఆ సుకృతంతో ఇక్కడ తనకు ఏమి లభించుతూ ఉన్నది అంటే భాగవతము అనే ప్రాప్తం అనేది తనకు తయారవుతుంది. అంటే ఈ భాగవతములో ఏమి జరుగుద్ది, ఏమి ప్రాప్తించితే ఏంది దీనివల్ల అంటే, దీనివల్ల ఈ జనన మరణాలనేది తప్పించుకొని ఈ జననం అనేది లేకుండా, ఈ మరణం అనేది లేకుండా, ఏ చావు పుట్టుకలు అంటూ లేకుండా ఉండే స్థానం ఏ స్థానం అయితే ఉన్నదో ఆ స్థానాన్ని చేరుకునే యొక్క ప్రాప్తి అనేది మనుషుడికి లభించుతూ ఉన్నది అని మనకిక్కడ ఈ భాగవతము యొక్క గ్రంథము ద్వారా మనకు ప్రాప్తించుతూ ఉన్నది. అనేక రకాలుగా ఈ గ్రంథములో పూర్వీకులు పరీక్షిత్ మహారాజు ఇంకా ఎంతమందో ఆ తీరుగా ఉద్ధరింపబడ్డారు అని మనకు తెలియజేయటమే కాకుండా ఇప్పుడైనా కూడా ఎవరైనా సరే అటువంటి యొక్క భక్తి శ్రద్ధలతోటి తన పూర్వజన్మ సుకృతము ఏదైతే ఉందో అది సంపాదించుకొని ఈ భాగవతము యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని కానీ అవలంబించితే సాక్షాత్ భగవంతుని యొక్క ప్రకాశమే లభించుతూ ఉన్నది. అంటే భగవంతుని యొక్క సాక్షాత్కారమే తనకే ప్రాప్తించుతూ ఉన్నది. అటువంటి భగవంతుని యొక్క సాక్షాత్కారం ప్రాప్తించిన మనుజుడికి ఇక ఈ భూలోకములో ఈ ప్రపంచములో ఇంకా పొందదగింది కానీ, ఇక చెందదగింది కానీ, ఇక తెలుసుకోవలసినది కానీ ఏది మిగిలి ఉండనే ఉండదు. ఏది తెలుసుకుంటే మానవుడు ఏ తత్వాన్ని తెలుసుకుంటే ఇక ఈ భూ ప్రపంచం మీద తెలుసుకోవలసిన వస్తువు ఇంకోటంటూ ఉండనే ఉండదో అటువంటిది భగవంతుని యొక్క తత్వము అంటే. ఎక్కడికి చేరుకుంటే తిరిగి మళ్ళీ ఈ జనన మరణమనే సంసారానికి తిరిగి రారో అటువంటిది భగవంతుని యొక్క తత్వము అంటే. అందువల్ల అటువంటి యొక్క తత్వము ఈ మనుజుడి యొక్క పుణ్యఫలము చేత అటువంటి తత్వం అనేది తనకు ప్రాప్తించి భగవంతుని యొక్క ప్రకాశము లభించుచూ ఉన్నదని మనకిక్కడ ఘంటాపదముగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఓం తత్ సత్.